అందరికీ నమస్తే. Welcome to K R Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. గత నాలుగు రోజులుగా వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాం. కారణం ఏమనగా, అనుకున్న దానికంటే ఎక్కువ ఆర్డర్స్ రావడం వల్ల మేము వీడియోస్ పెట్టలేకపోయాం. అందరూ క్షమించాలి. ఇకపై ఇలా జరగకుండా చూసుకుంటాం. చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన కూరగాయలు మరియు పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. కూరగాయల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం ఎనిమిది గంటలు మరియు సాయంత్రం మూడు గంటలు. అలాగే పూల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు కూరగాయల ధరలు చూసుకుంటే, బీట్రూట్ కిలో ఇరవై రూపాయలు, దోసకాయ కిలో పదహైదు రూపాయలు, క్యాలీఫ్లవర్ ఎనిమిది పీసుల ధర నూట ఎనభై, కాకరకాయ నలభై, స్వీట్ కార్న్ పంతొమ్మిది, పచ్చిమిర్చి నలభై, క్యాబేజీ అరవై కేజీల బస్తా నాలుగు వందల రూపాయలు, టమాటా పది కేజీల బాక్సు మూడు వందల రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై, పెన్సిల్ బీన్స్ అరవై ఐదు, సన్న చిక్కుడు ఎనభై, బెల్ట్ చిక్కుడు అరవై ఐదు. పూల ధరలు చూసుకుంటే, ఫస్ట్ క్వాలిటీ ఆరెంజ్ బంతి ముప్పై ఆరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ ముప్పై రూపాయలు, ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ నలభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ముప్పై రూపాయలు, సెంట్రల్ చామంతి నూట యాభై ఐదు, మురాబాల్ రోజ్ కిలో నూట ఇరవై ఐదు రూపాయలు. మరిన్ని అప్డేట్ కోసం కేఆర్ రెడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారం ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. ధన్యవాదాలు.